కల్లూరు మండలం చిన్నటేకూరు గ్రామంలో రైతు వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్నా మీకోసం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని గ్రామంలో రైతుల ఇంటింటికి తిరిగి రైతన్నా మీకోసం పాంప్లెట్ పేపర్లు పంపిణీ చేస్తూ కూటమి ప్రభుత్వంలో రైతులకు అండగా అమలు చేసిన పథకాల గురించి అవగాహన కల్పిస్తున్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
నమస్తే అమ్మా, బాగున్నారా తల్లి? కదా రండి రండి కానీ ఈ ఊరోళ్ళంతా ఈ ప్రభుత్వం మీకు చెప్పిన రీతిగా చేసింది కదా నాన్న. మీకు జిఎస్టీ తగ్గించడం వల్ల కూడా ఇప్పుడు మీరు పనిముట్లు వ్యవసాయానికి సంబంధించిన
మనకి ఫస్ట్ ఆ రోజు ఆగస్టులో వేశారు, మళ్ళీ నవంబర్లో రెండో విడత వేశారు, నెక్స్ట్ ఫిబ్రవరిలో కూడా మళ్ళీ మూడో విడత కూడా రాబోతా ఉంది. అంటే ప్రతి రైతుకు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా ఇరవై వేల రూపాయలు వేయడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ మొదటి విడతగా ఏడు వేలు రెండు వేల రూపాయలు, స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. అలాగే రెండో విడత కూడా మనకు మొన్ననే నవంబర్
తీసుకొచ్చినారు.
గ్యాస్ పెన్షన్
పెన్షన్ వస్తుంది,
గ్యాస్ ఫ్రీగా వస్తుంది. అన్ని బాగా కుప్ప పెడుతున్నాడమ్మా, దండిగా పెట్టినాడు.
కుప్పలు పెడుతున్నాడా?
కూరగాయలు కూడా ఇంట్లో పంపిస్తారు.
కూరగాయ
కూరగాయలు కూడా ఇంట్లో నాకు ఇంకా బస్సు ఫ్రీ కదా.
కూరగాయలు పండిస్తారా?
నిన్న శ్రీశైలం పోయింటే అసలు జనాలు బస్సు.
నాలుగో తేదీ నుంచి మూడవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో వ్యవసాయానికి సంబంధించిన అధికారులు, అలాగే గ్రామంలోని క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, అలాగే మన నాయకులు అందరూ, సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని మనం ఏదైతే మన సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఏ మొదటి విడతగా మనం ఆగస్టు రెండవ తేదీన ఇచ్చుకోవడం జరిగింది, మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు. మళ్ళీ ఇప్పుడు రెండవ విడత కూడా మొన్న నవంబర్ పంతొమ్మిదవ తేదీన మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు మనకు రెండో విడతగా కూడా జమ చేయడం జరిగింది. కాబట్టి వీటిని అండ్ అన్నింటినీ ప్రతి కుటుంబానికి అందుతున్నాయా లేదా, ఇంకా వ్యవసాయానికి సంబంధించిన ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ, అలాగే ఏ కుటుంబానికైతే ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తించలేదో, ఎందుకు వర్తించలేదు, దానికి గల కారణాలు ఏమి, వాళ్లకు వర్తింపజేసేటట్లుగా రా ప్రతి ఒక్క రైతుకు అన్నదాత సుఖీభవ అందించడమే ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎందుకు రాలేదో కూడా అది కూడా తెలుసుకొని వాళ్ళకు వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా మన మనము మన గౌరవ